అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ఎడారి అంటే జీవం లేని ప్రదేశం అనుకుంటాం. కానీ namibia దేశంలోని నమీబ్ ఎడారి చూస్తే ఆ ఆలోచన తప్పని తెలుస్తుంది. ఈ ఎడారి ప్రపంచంలోని అత్యంత పురాతనమైనది. సుమారుగా యాభై ఐదు మిలియన్ సంవత్సరాల నుంచి ఉంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉండే ఇసుక దిబ్బలు ఎరుపు, ఆరెంజ్, పసుపు రంగుల్లో మెరుస్తాయి. సూర్యుడు ఉదయించినప్పుడు ఈ దిబ్బలు బంగారు రంగులో తలతలలాడతాయి. మధ్యాహ్నం నాటికి గాఢమైన ఎరుపు రంగు పులుముకుంటాయి. ఇక సాయంత్రం గులాబీ రంగులోకి మారుతాయి. ఇక ఈ రంగు మార్పు ఇసుకలోని ఖనిజాలు, సూర్యకిరణాల కోణం వల్ల వస్తుంది. ఈ నమీబ్ ఎడారిలోని డెడ్వ్లీ అనే ప్రాంతంలో కనిపించే ఎండిపోయిన చెట్లు, తెల్లటి బంకమట్టి నేల, ఎర్రటి ఇసుక దిబ్బలను చూస్తే ఒక సినిమా సెట్లా కనిపిస్తూ ఉంటుంది. ఈ డెడ్వ్లీ ప్రాంతం లక్షల సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న సముద్రాలు, అగ్నిపర్వతాలు, ఖనిజాల వల్ల ఏర్పడ్డాయి.